గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ వివాదానికి దారితీసింది. తెలంగాణ రాజముద్ర స్థానంలో మరో ముద్రతో ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు అక్కడి అధికారులు. తెలంగాణ రాజముద్ర విషయంలో ట్విట్టర్ వేదికగా KTR ఫైర్ అయ్యారు. ఇది అధికారిక నిర్ణయమా లేక అనధికారిక నిర్ణయమా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకైనా తెలుసా అని తెలంగాణ సీఎస్ ను ట్యాగ్ చేశారు. తెలంగాణ అస్తిత్వ చిహ్నాలైన కాకతీయ కళాతోరణం, చార్మినార్లపై వెక్కిలి పనులు ఏంటి అని నిలదీశారు KTR. కొత్త చిహ్నంను ఎవరు ఎప్పుడు ఆమోదించారని అడిగారు. ఒక్కవేళ ఆమోదించకపోతే అధికారులు ఎందుకు దీన్ని వినియోగించారని ప్రశ్నించారు. కారకులపై చర్యలు తీసుకోవాలని KTR డిమాండ్ చేశారు. మరోవైపు ప్రజల నుంచి సైతం విమర్శలు వెల్లువెత్తాయి. రాజముద్ర మార్చడంపై తీవ్ర విమర్శలు రావడంతో వరంగల్ కార్పొరేషన్ అధికారులు స్పందించి తెలంగాణ రాజముద్ర ఉన్న లోగోతో మళ్లీ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు. రంగనాథ్, చెప్పండి.
గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తెలంగాణ రాజముద్ర విషయంలో చేసిన పొరపాటు పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. ప్రధానంగా రాజముద్ర ఏదైతే ఉందో ఇప్పటి వరకు నడుస్తున్న రాజముద్రను మార్చి ఇటీవల ఒక ప్రపోజల్ వచ్చింది. ఆ ప్రపోజల్ కి సంబంధించి కేబినెట్ లో మిగిలిన చోట్ల అన్ని చోట్ల చర్చ జరిగింది. కానీ దానికి సంబంధించినంత వరకు అధికారికంగా ఎటువంటి అనౌన్స్మెంట్ లేని పరిస్థితుల్లో కూడా ఆ రాజముద్ర తెలంగాణ రాజముద్రగా ఎల్ఆర్ఎస్ క్రమబద్ధీకరణకు సంబంధించిన బ్యానర్ ఏర్పాటు చేసి అక్కడ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. దాంట్లో ఎల్ఆర్ఎస్ ఫ్లెక్సీపై ఈ తెలంగాణ రాజముద్రగా కొత్త రాజముద్రను అందులో ముద్రించారు. అయితే అసలు అది అధికారిక ముద్ర కాకపోవడం, గతంలో ఏదైతే ఒక ప్రపోజల్ వచ్చిందో ఆ ప్రపోజల్ ముద్రని ఇక్కడ ముద్రించడం పట్ల తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. దీనికి సంబంధించి KTR కూడా ఎక్స్ లో తీవ్రంగా స్పందించారు. కాకతీయుల తెలంగాణ అస్తిత్వ చిహ్నాలైన కాకతీయ తోరణం, చార్మినార్లతో ఈ వెకిలి పనులు ఎలా చేస్తారంటూ కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకతీయ కళాతోరణం, చార్మినార్ లేని రాజముద్రతో గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఏర్పాటు చేసిన ఈ ఫ్లెక్సీపై పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది. దీంతో అసలు ఈ కొత్త చిహ్నం ఎప్పుడు ఎవరు ఆమోదించారంటూ కూడా జనం ప్రశ్నించారు. దీనికి ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేసిన పరిస్థితి. దీంతో ఒక్కసారిగా కార్పొరేషన్ లో కదలిక వచ్చింది. కార్పొరేషన్ కమిషనర్ అశ్విని ఇమీడియట్ గా స్పందించారు. దానికి సంబంధించి టౌన్ ప్లానింగ్ విభాగంలో అధికారులకు నోటీసులు జారీ చేశారు. అక్కడ ఎవరైతే ఫ్లెక్సీ ముద్రణకు ఇన్వాల్వ్ అయ్యారో, ముద్రణలో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలంటూ ఆదేశించారు. అందుకు సంబంధించి ఇమీడియట్ గా రెస్పాన్స్ కావాలంటూ కూడా అధికారులకు నోటీసులు జారీ చేశారు. అంతేకాకుండా అప్పటికప్పుడే ఆ ఫ్లెక్సీని మార్చేసి ఇప్పుడున్న ఏదైతే ఆ మనుగడలో ఉన్న రాజముద్ర ఉందో దాంతో ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన పరిస్థితి. ప్రస్తుతం ఈ సంఘటనకు సంబంధించి పెద్ద ఎత్తున దుమారం చెలరేగుతుంది. అటు బీఆర్ఎస్ వర్గాల్లో కూడా ఇది పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది చెప్పాలి.
రంగనాథ్, ఆ ఫ్లెక్సీ మీద ఉన్న ముద్రకు సంబంధించి ఎవరు ఇది వేయమన్నారు అనే దానికి సంబంధించి ఎవరు బాధ్యత వహిస్తున్నారు? ఏమన్నా స్పందించారా దీనికి సంబంధించి?
యాక్చువల్ గా ఈ ఎల్ఆర్ఎస్ ఫ్లెక్సీ ఏదైతే ఉందో అది తప్పుగా ముద్రించారంటూ కూడా ఇమీడియట్ గా జీడబ్ల్యూఎంసీ కమిషనర్ అశ్విని తానవి ఒక ప్రకటన కూడా రిలీజ్ చేశారు. అది తప్పుగా ముద్రణ జరిగింది, అందుకు సంబంధించిన ఉద్యోగిపై చర్యలు తీసుకుంటున్నాం. ప్రధానంగా టౌన్ ప్లానింగ్ విభాగం ఏదైతే ఉందో ఆ విభాగానికి సంబంధించిన అధికారులకు ఇమీడియట్ గా మెమోను కూడా జారీ చేశారు. వాళ్ళపై చర్యలు కూడా తీసుకుంటామని ప్రకటన విడుదల చేశారు. అయితే అది ఈ నెల 25న ఈ ఫ్లెక్సీ కట్టారు. అందులో ఎల్ఆర్ఎస్ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసిన పరిస్థితి. అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో ఈ తెలంగాణ రాజముద్రగా పొరపాటున ప్రపోజల్ ముద్రను పెట్టారు. అయితే ఆ ముద్ర ఏదైతే ఉందో అది అధికారికంగా లేకపోవడం, అధికారిక చిహ్నాన్ని మార్చడం పట్ల తీవ్ర ఎత్తున దుమారం చెందడంతో ఒకసారిగా కమిషనర్ స్పందించారు. ఇమీడియట్ గా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ పై చర్యలు తీసుకుంటాం, ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపై చర్యలు తీసుకుంటామంటూ కూడా ఒక ప్రకటన విడుదల చేసిన పరిస్థితి.
ఇప్పుడు ఫ్లెక్సీ మార్చేశారు కాబట్టి ఈ ఫ్లెక్సీ వివాదం ముగిసినట్టే అనుకోవచ్చా?
యాక్చువల్ గా ఫ్లెక్సీకి సంబంధించి ఎప్పుడైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతుందో ఇమీడియట్ గా ఆ ఫ్లెక్సీని మార్చేశారో. ఆ తర్వాత అక్కడ ఉన్న ఎవరైతే తమ నోటీసులకు తీసుకొచ్చారో వాళ్ళ ద్వారా ఎవరు బాధ్యులో దాన్ని కూడా ఇమీడియట్ గా ఐడెంటిఫై చేశారు. వాళ్ళకి సంబంధించి నోటీసులు కూడా జారీ చేశారు. ప్రస్తుతం ఫ్లెక్సీ వివాదం ముగిసినట్టుగా కార్పొరేషన్ అధికారులు చెప్తున్నప్పటికీ బీఆర్ఎస్ మాత్రం దీన్ని చాయిస్ గా తీసుకుంటుంది. ప్రధానంగా రాజముద్రగా దీన్ని ఎలా ప్రదర్శిస్తారంటూ కూడా బీఆర్ఎస్ నేతలు సీరియస్ అవుతున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి కేటీఆర్ ఎక్స్ లో స్పందించడం, ఆ తర్వాత బీఆర్ఎస్ నుంచి కొంత వ్యతిరేకత కూడా వ్యక్తం అవుతుంది. దీనికి సంబంధించి ఎలా బీఆర్ఎస్ రియాక్ట్ అవుతుంది, ఆ తర్వాత ఈ రాజముద్రకు సంబంధించి ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయనేది చూడాలి.
Right, thank you Ranganath.